తెలంగాణ ఎలక్ట్రిసిటి ఎంప్లాయీస్ 1104యూనియన్ 2025 నూతన డైరీ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి అతిరథ మహారథులకు అండ్ మా రాష్ట్ర నాయకులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు నూతన డైరీ ఆవిష్కరణలో అనంతరం మా యొక్క డిమాండ్స్ కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్స్ని తొందరగా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని కోరుకుంటున్నాం. ఓకేనా?
ఈరోజు తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయ్ 1104యూనియన్ డైరీ ఆవిష్కరణ జరిగింది. అందుకు విచ్చేసిన అతిరథ మహారథులు, నా తోటి కార్మికులకు శుభాభివందనాలు. అలాగే మా యొక్క హక్కులు, మా యొక్క డిమాండ్స్ను ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు త్వరలోనే దానికి పరిష్కారం చెప్తారని చెప్పారు. అలాగే అది సాధ్యమయ్యేటట్టు మా లక్ష్మీనరసింహ స్వామిని వేడుకుంటున్నాము.